హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అమావాస్య కదా, అంటే ఎల్లమాస. అయితే జొన్న చేను ఉన్న వాళ్ళు ఎలా పూజలు చేస్తారు, ఈరోజు ఏమేం చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే మీరు ముందుగా ఏం చేయాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగానే అన్ని రకాల వంటలు అయితే చేనుకి అయితే తీసుకొని వచ్చారండి మా అంకుల్ వాళ్ళు. అయితే అక్కడ చేనుకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మట్టి బిడ్డలు కానీ లేదా చిన్న చిన్న రాళ్ళను తీసుకొని శుభ్రపరచుకొని కుంకుమ పసుపు అంతా పెట్టి రెడీ రెడీ అయితే చేశారు. తర్వాత చేసుకొని వచ్చినటువంటి ప్రసాదాన్ని అయితే సమర్పించారండి. అయితే ఇంకో దిక్కున కూడా పూజ చేయడం అనేది జరిగిందండి. అక్కడ కూడా 5 రాళ్ళను అయితే తీసుకున్నారు. తీసుకొని కుంకుమ పసుపు అనేవి పెట్టి ఇక్కడ భూదేవికి పూజ చేయడం అనేది జరిగింది. అయితే చీర అనేది సమర్పించిన తర్వాత నూనెలు ప్రమిదలు అనేవి పెట్టడం అనేది జరిగింది. దీపాలు ముట్టించిన తర్వాత పూజ చేయడం అనేది జరిగింది. చేసినటువంటి ప్రసాదాన్ని కూడా అక్కడ సమర్పించడం అనేది జరిగిందండి. ఈ విధంగా పూజ అయితే చేయడం అనేది జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఎల్లమ్మ అమావాస్య రోజు మాత్రమే ఈ పూజ చేయడం అనేది జరుగుతుంది. ఇది జొన్న చేనుకు చేస్తారండి.